రావాలండి, మూడో జత రావాలి. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపేశ్వర వారి ఆశీస్సులతో అత్తులూరి తిరుపతమ్మ గారు మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత రావాలి. పల్నాడు జిల్లా కారంపూడి మండలం కారంపూడి గ్రామంలో శ్రీ పల్నాటి వీరుల తిరునాళ మహోత్సవ శుభ సందర్భంగా శ్రీ వీర్లంకాలమ్మ తల్లి మరియు లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి ఆశీస్సులతో నర్సరావుపేట పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారి ఆశీస్సులతో మరియు మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి ఆశీస్సులతో కారంపూడి మండల మరియు గ్రామ ప్రజల యొక్క పెద్దల యొక్క సహాయ సహకారంతో కారంపూడి రైతు సంఘం వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాల భాగంగా ఈ రోజు ఆరుపల్ల విభాగంలో ప్రదర్శన కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఆరుపల్ల విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని the finance association Karampudi మరియు ఆటో ఎంప్లాయీస్ వారు బహుకరిస్తున్నారు. వారికి ధన్యవాదములు. రెండో బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని శ్రీ చక్ర సిమెంట్ లిమిటెడ్ నరసింహపురి వారు బహుకరిస్తున్నారు. మూడో బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని వెన్నపూసల శివయ్య గారి జ్ఞాపకార్థం వారి కన్నగారు వెన్నపూసల రాంబాబు గారు శివసాయి స్వీట్స్ కారంపూడి వారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని అమరావతి ఇసుక సప్లయర్స్ డి బాదరయ్య గారు కారంపూడి వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని శ్రీ
మూడవ జత కోర్టు దగ్గరికి రావాలి.
ఐదో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని శ్రీ మంత్రాలమ్మ తల్లి లారీ అసోసియేషన్ కారంపూడి వారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని వల్లెపు బాబు గారు డాక్టర్ కారంపూడి వారు బహుకరిస్తున్నారు.
ఓకే ఓకే చందు చేస్తా.
బహుమతి దాతలందరికీ స్వాగతం, సుస్వాగతం. రావాలండి, జత రావాలి. ప్రతి జత వారు కూడా వెంట వెంటనే రావాలి. రాజేష్ ముందే తెలియజేశాం, లైటింగ్ ఏర్పాటు లేదంటే సహకరించి వచ్చేసేయాలి. మూడో జత రావాలి. నాలుగో జత కూడా రెడీగా ఉండాలి. నాలుగో జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ యూత్ చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా, కంబైన్ ఎంకేఎం బుల్స్ మేస్త్రి కాతర్ మస్తార్ బుల్స్ యద్దనపూడి కంబైన్ వారు రెడీగా ఉండాలి.
మూడవ జత త్వరగా రావాలి.
తిన్నావా చందు బ్రో?
ఎడ్ల బండలాగుడు కార్యక్రమమునకు సహకరించిన కమిటీ సభ్యులు బొమ్మిన శ్రీనివాసరావు గారు, బొమ్మిన శేషగిరిరావు గారు, నాగవరపు రామకృష్ణ గారు, పలిశెట్టి హనుమంతరావు గారు, పలిశెట్టి శ్రీను గారు, చింతపల్లి రామూర్తి గారు, వీరికి మన రైతులందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
హలో, చెప్పురా. ఏందిరా? హలో, కారం పుట్లారా?
అత్తలూరి తిరుపతమ్మ గారు మాచవరం మళ్ళా పల్నాడు జిల్లా వారు రావాలి.
నేను రాజేష్ కూడా చంటి.
మూడో జత వారు వస్తున్నారా లేదా?
దయచేసి మూడవ జత వారు కోర్టు దగ్గరకి రావాల్సినదిగా కమిటీ వారు కోరుతున్నారు.
హాయ్ మొయినుద్దీన్ గారు, షేక్ మొయిద్దీన్ గారు హాయ్ అండి. బాలరెడ్డి గారు
మూడో జత వారు అత్తలూరి తిరుపతమ్మ గారు మాచవరం మళ్ళా పల్నాడు జిల్లా వారు. మీరు వస్తున్నారా లేదా? నాలుగో జతను పిలుస్తామండి.
ఎవరు పట్టినా నా పేరంటే నువ్వు మంటుంది.
కమిటీ వారు నిర్ణయం తీసుకుంటే మీకు పోటీలో పాల్గొనే అవకాశం ఉండదు.
ఏంది ఏంది ఎంత
ప్రతి జత కూడా సహకరించి వెంట వెంటనే రావాలని తెలియజేశారు.
ఏంటంట
రాకముందే
ఏంటంట
నాకే వరకు అన్నడికి పోయి నన్ను అడుగుతుంది.
వచ్చావు చెప్పాడు.
మూడో జత వారు ఇంతవరకు అవకాశం మీ జత.
గట్టిగా నువ్వు కేకేయాలి, గట్టిగా. ఇక్కడ కేకైతే ఆడికి వినపడుతుందిరా. ఓరా నువ్వు ఇక్కడే మంచోడురా. మరి గట్టిగా అంటే గట్టిగా అంటే ఏం కేకేయాలా? గట్టిగా అంటే ఏందిరా అది? నాకు అర్థం కదా. నువ్వు కేకే గట్టిగా ఎన్ని ఆడికి వినపడేట్లు. ఇక్కడే మంచోడు.
మీకన్నా
పో. అత్తులూరి తిరుపతమ్మ గారు మాచవరం. బాబు కమిటీ నిర్ణయం తీసుకుంటే మీకు పోటీలో పాల్గొనే అవకాశం ఉండదు. వస్తున్నారా లేదా? ఎంతసేపు వచ్చేది మీరు? ప్రతి జత కూడా సహకరించి వెంట వెంటనే రావాలని తెలియజేశా. బాబు ఇక్కడే తిరుగు. మూడో జత పోటీకి వస్తేనే నాలుగో జత రెడీగా ఉండాలి.
నాలుగవ జత కూడా గరిడి దగ్గరకి రావాల్సిందిగా కోరుతున్నా. మూడవ జత వచ్చినాయండి. దయచేసి ఇంత లేట్ చేయవద్దు.
రావాలండి, కార్యకర్తకు రావాలి. ఎంత టైం ఉంది? జత కూడా పావుగంట పైన ఉంది. అత్తులూరి తిరుపతమ్మ గారు మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత రావాలి. కానీ పోటీ అయిపోయి కూడా చాలా టైం అయింది. ఎన్నిసార్లు ఫోన్ చేసుకొని చెప్పాను మీకు బయలుదేరి వచ్చేయండి అని. మిస్టేక్ వస్తే ఎట్లా? రైటింగ్ ఏర్పాటు లేదు, ఆఖరి దగ్గరికి ఇబ్బంది అవుతుందని చెప్తున్నా, అర్థం చేస్తారు. రండి, కర్ణాటక రండి.
నాలుగవ జత కూడా రెడీగా ఉండాలండి.
కోరాకుల వెంకట శివయ్య గారు పలు చెక్కింగ్ చేసి పంపించాలి, కానీ వాళ్ళు కట్టుకురావాలండి తొందరగా. నాలుగో జత వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ ఏటు చిలుకూరి నాగేశ్వరరావు గారు, జే బంగళూరు మండలం, బాపట్ల జిల్లా, మేస్త్రి కాకర మస్తాన్ బోస్, ఎద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా కంబైండ్ వారు రెడీగా ఉండాలి. జతతో జతకు మధ్య సమయంలో పడుతుంది. ప్రతి జత కూడా ఒక జత ప్రదర్శన స్టార్ట్ అవ్వకముందు అక్కడి నుంచి బయలుదేరి వచ్చేస్తే సరిపోతుంది. మీరున్న షాప్ నుంచి ఇక్కడికి రావాలంటే సుమారుగా 15 నిమిషాలు పడుతుంది. అర్థం చేసుకోవాలి మీరు. లైటింగ్ ఏర్పాటు లేదు. మొత్తం 13 జతలు వచ్చినాయి. 13 జతలకి ఏ టైం అర్థం చేసుకోవాలి మీరు.
ఒరేయ్, మరిచితిని దీనికి మోనటైజేషన్ మరిచితిని పెట్టి 10 నిమిషాలు. అమ్మా ఈడ సిగ్నల్ ఉండవని చెప్పి రెండు సిమ్లకు రెండు రీఛార్జ్ చేశా.
రాలేదు బ్రదర్ ఈరోజు. ఆరుపల్ల విభాగం లేవుగా బ్రదర్ వాళ్ళకి బుల్స్ ఆర్కే గారికి.
రానివాలి. లేట్ చేయొద్దు, లైటింగ్ లేదంటే సహకరించి రావాలి. అత్తలూరి తిరుపతమ్మ గారు మాచవరం, అత్తలూరి తిరుపతమ్మ గారు మాచవరం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శనకు వస్తున్నాయి. కురాకుల వెంకట శివయ్య గారు పలు చెక్కింగ్ చేసి పంపించాలి.
రాలేదు బ్రదర్. గోపి యాదవ్ గారు కల్కి కాళీ బుల్స్ రాలేదండి.
అప్పుడు రెండో మౌస్ చూడండి. రానివాళ్ళ
హలో, మూడవ జత రెడీ చేస్తారండి. నాలుగవ
అత్తలూరి తిరుపతమ్మ గారు మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనకు వస్తున్నాయి. నాలుగో జతగా లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో గొట్టిపాటి రవికుమార్ యూత్ తిరుపతి నాగేశ్వరరావు గారు, జే పొంగులూరు మండలం బాపట్ల జిల్లా, మేస్త్రి కాకర మస్తాన్ బోల్స్ ఎద్దనపూడి మండలం బాపట్ల జిల్లా కంబైన్ జత వారు రెడీగా ఉండాలి. మీరు కూడా బయలుదేరి వచ్చేయాలి. మీరు బయలుదేరేసేటప్పుడు సమయం సరిపోతుంది.
లైటింగ్ అయితే లేదు బ్రదర్, అయిపోయి అన్ని జతలు కంప్లీట్ చేయాలి. లేదు లేదు గురు, తినాలా.
వచ్చాడు వచ్చాడు. వెనక్కి అక్కడ నాలుగో కాడిగా.
అవును.
హలో.
శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో అత్తులూరి తిరుపతమ్మ గారు మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాలుగవ జత త్వరగా రావాలండి.
శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో అత్తులూరి తిరుపతమ్మ గారు మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒకటో రౌండ్ 250 అడుగుల దూరాన్ని 52 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అత్తులూరి తిరుపతమ్మ గారు మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జతగా
నాలుగవ జత రెడీగా రావాలి.
నాలుగో జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో గుట్టిపాటి రవికుమార్ యూత్ సిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు మండలం బాపట్ల జిల్లా, మేస్త్రి కాకర మస్తాన్ బాబు యద్దనపూడి మండలం బాపట్ల జిల్లా వారి కంబైన్ జత రెడీగా ఉండాలి.
శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో అత్తులూరి తిరుపతమ్మ గారు మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాలుగవ జత గరణి దగ్గరకి రెడీగా రావాలి.
నాలుగో జత రెడీగా ఉండాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగలూరు మండలం బాపట్ల జిల్లా, మేస్త్రి కాదర్ మస్తాన్ బౌస్ ఎద్దనపూడి మండలం బాపట్ల జిల్లా వారు వచ్చి కాడి కట్టుకొని రెడీగా ఉండాలండి. నాలుగవ జత వారు వచ్చి కాడి కట్టుకోవాలి. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో అత్తులూరి తిరుపతమ్మ గారు మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత మూడవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు కాడి కట్టాలని వచ్చి
ఉందిలే.
అత్తులూరి తిరుపతమ్మ గారు మాచవరం ఒక చేతితో. అత్తులూరి తిరుపతమ్మ గారు మాచవరం మండలం పల్నాడు జిల్లా.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 54 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. అత్తలూరి తిరుపతమ్మ గారు మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ చిలుకూరి నాగేశ్వరరావు గారు జేపంగలూరు మండలం బాపట్ల జిల్లా మేస్త్రి కాదర్ మస్తాన్ బౌస్ యద్దనపూడి మండలం బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. వారికి ఇంకా సమయం ఉన్న పోటీ చేసి విరమించుకున్నారండి. రావాలి. డాక్టర్ బండను పాయింట్లు ఏర్పాటు చేయాలి.
లోడు కోట్లే, లోడు కోట్లు దెంగలేము.